బాబు గల్లీ లీడరా? లోకేష్ ఒక్క మాటతో రాజకీయ వర్గాల్లో పెద్ద చర్చ మొదలైంది. యాభై ఏళ్ల రాజకీయ అనుభవం ఉన్న చంద్రబాబు గారిని గల్లీ లీడర్ అని పిలవడం ఎంతవరకు సరైందో, అసలు ఆ మాట వెనుక నిజమేమిటి, లోకేష్ ఉద్దేశం ఏంటి, ఈరోజు మనం డీటెయిల్డ్గా అనలైజ్ చేద్దాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోకండి. ఇక డీటెయిల్స్లోకి వెళ్దాం. చంద్రబాబు గారి పొలిటికల్ కెరీర్ చూస్తే ఆయన కేవలం ఆంధ్రప్రదేశ్ పాలిటిక్స్లోనే కాదు, జాతీయ రాజకీయాల్లో కూడా తనదైన ముద్ర వేశారు. యునైటెడ్ ఫ్రంట్ కన్వీనర్గా పనిచేశారు. వాజ్పేయి సర్కార్లో ఎన్డీఏ కన్వీనర్గా కూడా కీలక పాత్ర పోషించారు. అప్పట్లో దేశంలోని పెద్ద పెద్ద నాయకులతో ఆయనకు మంచి సంబంధాలుండేవి. అంటే అప్పట్లోనే ఆయనకు జాతీయ రాజకీయాల్లో రాణించే అవకాశాలు ఉన్నాయా అంటే ఖచ్చితంగా ఉన్నాయనే జవాబు వస్తుంది. కానీ బాబు తమ కమిట్మెంట్, రాష్ట్ర ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకొని ఏపీ మీదనే ఫోకస్ చేశారు. కానీ ఒకానొక టైంలో దేశ ప్రధాని రేసులో కూడా ఉన్నారంటే ఆయన రాజకీయ ముద్ర ఎలా ఉందో అర్థం చేసుకోవచ్చు. సో ఇక విషయానికి వస్తే ఇటీవలే ఒక జాతీయ మీడియా ఇంటర్వ్యూలో నారా లోకేష్ని డైరెక్ట్గా ఒక ప్రశ్న అడిగారు, బాబు ఫ్యూచర్లో ప్రైమ్ మినిస్టర్ అవుతారా అని. దానికి లోకేష్ ఆన్సర్ చేస్తూ అలాంటి ఆలోచనే లేదు, బాబు గారి రెండు కళ్ళు ఏపీ మీదనే ఉన్నాయని అన్నారు. ఇంతవరకు ఓకే గాని వెంటనే మరో మాట అన్నారు, మేము గల్లీ లీడర్లం, మాకు జాతీయ రాజకీయాలంటే రాష్ట్ర ప్రయోజనాలే ముఖ్యం అని. అంతే, అక్కడి నుంచి స్టార్ట్ అయింది కాంట్రవర్సీ. గల్లీ లీడర్ అని నేరుగా అనకపోయినా ఆ పదం బాబు లాంటి సీనియర్ లీడర్కి కొంత ఇబ్బంది కలిగించేలాగా ఉంది అని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. అదే ఇంటర్వ్యూలో మరో బలమైన ప్రశ్న అడిగారు. రెండు వేల పంతొమ్మిదిలో చంద్రబాబు గారు ఎన్డీఏని విడిచి యాంటీ ఎన్డీఏని కూటమి కట్టారు. అప్పట్లో ఆయనే పీఎం క్యాండిడేట్ అని ప్రచారం కూడా వచ్చిందని, దానికి లోకేష్ సమాధానంగా మనుషులు తప్పులు చేస్తారు, అప్పుడప్పుడు పొరపాట్లు జరుగుతాయి అన్నారు. ఈ మాట విన్న వెంటనే రాజకీయ వర్గాల్లో డిబేట్ స్టార్ట్ అయింది. అంటే ఎన్డీఏని విడిచిపోవడం పొరపాటేనా? ధర్మ పోరాట దీక్షలు తప్ప? ప్రత్యేక హోదా కోసం చేసిన ఉద్యమం పొరపాటా? లోకేష్ ఇలా చెప్పడంతో గతంలో చేసిన పోరాటాలను తాము తక్కువ చేస్తున్నట్టేనా అన్న డౌట్స్ కూడా రావడం సహజమే. లోకేష్ తన ఇంటర్వ్యూలో పదే పదే ఒక విషయం క్లియర్గా చేశారు. ఇకపైన మేము ఎన్డీఏతోనే ఉంటాం, రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా కలిసే పోటీ చేస్తాం. అంటే భవిష్యత్తులో ఎలాంటి ట్విస్టులు ఉండవు, ఎన్డీఏతో బలంగా కట్టుబడి ఉంటామని నేరుగా ప్రకటించారు. ఎన్డీఏలో భాగస్వామ్యం సరే గాని గతంలో చేసిన పొరపాట్లను అంగీకరించడం సరైన పొలిటికల్ స్ట్రాటజీనా అని ప్రశ్నలు వస్తున్నాయి. ఇక దీన్ని మరో యాంగిల్లో చూద్దాం.
దక్షిణాది రాష్ట్రాలు ప్రస్తుతం ఒక ట్రెండ్ని సెట్ చేస్తున్నాయి. తమిళనాడు సొంత స్టాండ్, కేరళ తనదైన ఐడెంటిటీ, తెలంగాణ స్టేట్ ప్రాధాన్యత. అంటే ప్రతి రాష్ట్రం తమ ప్రయోజనాల కోసం జాతీయ పార్టీలకు కౌంటర్ ఇస్తున్నాయి. మరి లోకేష్ గల్లీ లీడర్ అన్న మాట వెనుక అసలు ఉద్దేశం కూడా అదే అయి ఉండొచ్చు. మేము రాష్ట్ర ప్రయోజనాలకే కట్టుబడి ఉన్నాం, జాతీయ స్థాయికి కాకుండా అని చెప్పదలుచుకున్నారేమో. కానీ ఆ పదజాలం కొంత తప్పైందేమో అని విశ్లేషకుల అభిప్రాయం. లోకేష్ చెప్పాలనుకున్నది మేము రాష్ట్ర ప్రయోజనాలకే కట్టుబడి ఉన్నాం అన్నదే. కానీ గల్లీ లీడర్లం అన్న పదజాలం కాస్త కాంట్రవర్సీ వచ్చింది. చంద్రబాబు లాంటి సీనియర్ మోస్ట్ నాయకుడిని చూసి గల్లీ లీడర్ అన్నట్టుగా అనిపించకపోయినా రాజకీయ వర్గాల్లో ఇది పెద్ద చర్చగా మారింది. ఇక నిజం ఏదైనా సరే ఒక్క మాటతోనే బాబుగారి జాతీయ స్థాయి ఇమేజ్ మళ్ళీ హాట్ టాపిక్ అయిపోయింది అనేది ఫ్యాక్ట్.